కీర్తన ముప్పై మూడు పదవ వచనం. కీర్తన ముప్పై మూడు పదవ వచనం.
అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును.
అన్యజనుల ఆలోచనను యెహోవా వ్యర్థపరచును, జనముల ఆలోచన ఆయన వ్యర్థము చేయును. ఇక్కడ చూస్తే శత్రువు ఆలోచనలు వ్యర్థపరిచే దేవుడు. అనగా శత్రువు ఎలాంటి పన్నాగాలు పన్ని ఎలాంటి ఆలోచనలు చేసినా అవన్నీ కూడా దేవుడు వ్యర్థపరిచేవాడు. అనగా అంత శక్తి ఆయనకుంది. శత్రువు ఆలోచనలను వ్యర్థము చేయగలిగిన శక్తి ఆయనకుంది. చూడండి, ఇరవై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. కీర్తన ఇరవై ఒకటి పదకొండు పన్నెండు.
వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి.
చూసారా? వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురు చెడు అభి చెడు ఉపాయం అనగా దురుపాయం, చెడు ఉపాయం పన్నిరి, కానీ దానిని కొనసాగించలేకపోయిరి. కాబట్టి శత్రువు ఏదైనా పన్నచ్చు, ఎందుకంటే అతని చేతిలో ఉంది. కానీ యెహోవా సెలవు లేకుండా ఏది జరగదు. కాబట్టి ఎన్ని ఎత్తులు పై ఎత్తులు ఎన్ని రకరకాల రకరకాలు వేసినా అదంతా పని చేయకుండా చేసే దేవుడు మన దేవుడు. శత్రువు ఎన్ని ఉపాయాలు వేసి ఎలా పడగొట్టాలని, ఎలా మనం ధ్వంసం చేయాలని ఎంత ప్రయత్నం చేసినా అలా ప్రయత్నాన్ని ఆ విధంగా సక్సెస్ కాకుండా చేయగలిగిన దేవుడు. అంత శక్తి ఆయనకుంది. తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం.
నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు.
చూసారా? అంటే వారు నిలబడరు, వాళ్ళు నిలబడరు, ఎందుకంటే దేవునికి వేరుగా ఉన్నారు కాబట్టి. ఇరవై ఒకటవ కీర్తన ముప్పై వచనం. కీర్తన ఇరవై ఒకటి ముప్పై.
యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు.
ఎవరు ఎన్ని పన్నాగలు పన్నా, ఎన్ని ఎత్తులేసినా, ఏం చేసినా యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను చెప్పండి, గట్టి చెప్పగలరా? నిలవదు. అంతే. మన దేవుడు పట్టుకోలేని విధముగా ఎవరు ఏం చేయలేరు. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను చెప్పండి నిలవదు. కాబట్టి ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. అయ్యా, నా పక్షముగా ఎంత ఎంత భద్రత, ఎంత క్షేమము, అలానే నా శత్రువు నన్ను ఎలా ధ్వంసం చేయాలని చూసినా, ఏ విధంగా పన్నాగలు పన్నా, ఎలాంటి ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా వమ్ము చేసి నన్ను భద్రపరుస్తున్నవాడా, నీకు వందనాలు, కృతజ్ఞతలని ప్రభును స్తుతించి ప్రభుకు కృతజ్ఞత చెల్లిస్తాం.